BRS MLA Prakash Goud తాజా పరిణామాలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మొన్న సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కాగా నిన్న కేటీఆర్ ఆధ్వర్యంలో కేసీఆర్ నివాసంలో జరిగిన చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంలోనూ కనిపించారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ శైలితో గందరగోళంలో ఉన్నారు తన అనుచరులు. కార్యకర్తలతో సమావేశం నిర్వహించిన ప్రకాష్ గౌడ్ తాను కాంగ్రెస్లో చేరేది లేదని ప్రకటించారు. ఇక మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు. రామ్, చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు, ఆ తర్వాత బీఆర్ఎస్కి సంబంధించిన ఒక సమావేశంలోనూ ప్రకాష్ గౌడ్ కనిపించారు. అసలు ఏంటి కన్ఫ్యూజన్, ఏంటి క్లారిటీ? చేరేది లేదు అని చెప్పారు కాంగ్రెస్లో, నిజమేనా? వివరాలు ఏంటి?
సంతోషి, చేవెళ్ల పార్లమెంటు పరిధిలోని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇప్పుడు ఆయన వరుసగా ఎమ్మెల్యేగా నాలుగోసారి అక్కడ రాజేంద్రనగర్ నుంచి విజయం సాధించాడు. అయితే ఆయన ఇప్పటికే రెండు మూడు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవ్వడం పట్ల ఖచ్చితంగా ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారని చెప్పి పెద్ద ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఆయన నియోజకవర్గ అభివృద్ధి పనులు తర్వాత ఇతర విషయాలు మాత్రమే కలిశాను తప్ప నేను పార్టీలో చేరేది లేదని చెప్పి ఆయన సీఎం రేవంత్ రెడ్డి కలిసిన మరుసటి రోజు నుంచి వివరించుకోవాల్సి వస్తుంది. తాజాగా మొన్న శుక్రవారం రోజు కూడా ఉదయం ఆయన జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి సమక్షంలో కూడా ప్రకాష్ గౌడ్ ను కలిశాడు. ప్రకాష్ గౌడ్ సందర్భంగా కూడా రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కూడా ఉండడంతో కాంగ్రెస్ పార్టీలో నేడో రేపు చేస్తారని చెప్పి సీఎంఓ అధికారికంగా పిఆర్ఓ అధికారిక కార్యాలయం నుంచి పిఆర్ఓలు కూడా మీడియాకు సమాచారం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ చేస్తారని. కానీ నిన్న కేవలం పార్లమెంటు నియోజకవర్గ సమీక్ష సమావేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో జరిగింది. అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో గెలుపు కోసం ఆ సమావేశంలో స్పష్టంగా చెప్పారని చెప్పి తెలుస్తా ఉంది. ఆయన నేను ఎట్టి పరిస్థితి కూడా పార్టీ మారను, కేవలం నియోజకవర్గంలో భూమి సమస్యకు సంబంధించిన భూబాధితుల సమస్య మాత్రమే సీఎంలు కలుస్తున్నారు తప్ప పార్టీ మారనని చెప్పి ఆయన స్పష్టం చేశాడు. అంతకుముందు తన నివాసంలో దాదాపు 200-300 మంది ముఖ్య కార్యకర్తలతో కూడా ప్రకాష్ గౌడ్ భేటీ అయ్యారు. కార్యకర్తలందరూ కూడా దాదాపుగా కాంగ్రెస్ లో చేరికను వ్యతిరేకించారు కూడా తెలుస్తా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ బీఆర్ఎస్ లో కొనసాగుతారా, అటు కాంగ్రెస్ లోకి వెళ్తారా అనేది మాత్రం సస్పెన్స్ కొనసాగుతా ఉంది. ఆయన వ్యవహార శైలి కూడా రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ పరిస్థితుల్లో ఆయన చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం గట్టిగా కృషి చేయాలని కూడా ఆయన నిన్న కేటీఆర్ కు హామీ ఇచ్చారు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన నిన్న కేటీఆర్ వద్ద జరిగిన సమీక్ష సమావేశానికి హాజరైనట్టు తెలుస్తా ఉంది. సంతోష్.
Okay Ram, thank you.
కుటుంబానికి ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు, మీకు లేదు. చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత నా రాత్రి 12 కూడా వండనీయలేనుకున్నాను. కానీ ఉంటాయి ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి. మా నాయకుడు పోతే మా గతి ఏంటనేది ఉంటుంది. నిజం కూడా కాంగ్రెస్లో మీకు తెలుసు, నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ గ్రూప్ ఏ గ్రూప్ రేపు ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏ విధంగా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది కూడా నాకు కూడా ఆలోచన ఉంది. లేదనేది కాదు. మన పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు. ఆడ జడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దట్లో పంచాయతీ ఆడ శురు అవుతుంది. ఒక కార్పొరేట్ కాబట్టి ఇద్దరు పంచాయతీ, ఇద్దరు పంచాయతీ. ఇవన్నీ కూడా నేను ఆలోచన అంత ఈజీగా ఏదో మనం మాటిచ్చడం అయిపోయింది అనేది కాదు.